వాళ్ళందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే నేను స్వీటు బ్రెడ్ ఆమ్లెట్ చేస్తానా. మా మనవరాలు సెలవులు కదా, మా మనవరాలు సెలవులు అలా వచ్చిందని అమ్మమ్మ మాకు బ్రెడ్ ఆమ్లెట్ నీకు ఏ రకంగా చేయబుద్ధి అయితే ఆ రకంగా చేసి పెట్టు అని అంటే ఇక నాకు వచ్చింది అయితే ఇది. వాళ్ళు వచ్చినప్పుడే చేస్తా, ఇది మధ్య మధ్యలో అయితే చేయను. ఇక అదే చేస్తాను ఇప్పుడు నేను. ఇక ముందుగానైతే నాలుగు కోడిగుడ్లు తీసుకున్నా. ఇక ఇప్పుడు ఇవి పొయ్యి అంటు పెట్టి పొయ్యి మీద పెంచు పెట్టిన. ఇప్పుడు బ్రెడ్ అయితే ఒక బ్రెడ్ ప్యాకెట్ తీసుకున్నా. బ్రెడ్ని అయితే గట్టిగా నూనె పోయకుండా కాల్చుకోవాలి. వీటిని బ్రెడ్ గట్టిగా అయ్యేటట్టు కాల్చుకోవాలి సన్న సెక మీద. బ్రెడ్ అయితే ఇట్లా వేయించిన, దీన్ని గట్టిగా అయ్యేటట్టుగా, మెత్తగా లేకుండా కొంచెం గట్టిగా అయ్యేటట్టుగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కాగబెట్టిన పాలు, ఇట్లా కొద్దిగా పాలు పోసుకోవాలి. కొద్దిగా చక్కెర వేసుకోవాలి, కొంచెమే, ఒక చెంచా మీద బుత్తంత సరిపోద్ది. చక్కెర కరిగేటట్టు దీన్ని కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద పేనం పెట్టిన, కొంచెం నూనె పోసుకోవాలి. ఈ బ్రెడ్ను ఇట్లా పాలల్లో ముంచాలి. ఇట్లా కాల్చుకోవాలి. మంచిగా ఉంటాయి, కమ్మగుంటాయి. పిల్లలు అయితే ఇష్టపడి తింటారు వీటిని. కానీ ఇవి ఇక అన్నిట్లనే కాల్చుకోవాలి. మళ్ళీ కొంచెం నూనె వేసుకోవాలి, కొద్దిగానే నూనె వేసుకోవాలి. మళ్ళీ బ్రెడ్ను కోడిగుడ్ల పాలల్లో పాలల్లో బుత్తద చక్కెర వేసిన కదా, కొంచెమే చక్కెర వేసుకోవాలి.
ఇవైతే మంచిగా ఉంటాయి. ఇవి తింటే వీటికి ఎక్కువ అది కోడిగుడ్డు కనబడది, కోడిగుడ్డు ఆమ్లెట్ వేసుకున్నట్టు కనబడదు. కోడిగుడ్డుని అలా కొట్టిపోసి అలా ముంచి పాలల్లో ముంచి పోసుకునేటి తింటే మాత్రం కమ్మగా ఉంటాయి. ఈ అమ్మ చేసిన ఈ బ్రెడ్తోని చేసింది మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి. ఇవి తిని కమ్మగా ఉంటాయి.